శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మతస్మై శ్రీ గురవే నమః. శ్రీమాన్ గోత్రవస్య గోత్రభవాయ కౌండిన్య గోత్రవస్య యజమానవేశ్య రాయపోల్ చంద్రం నావేశ్య సత్యమ్మ నావేశ్య సతీష్ నావేశ్య దీపికా నావేశ్య శ్రియాన్స్ నావేశ్య సహ కుటుంబ సహ సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయు విద్యారంగ వృత్తిరంగ వ్యవసాయ వ్యాపార ఉద్యోగ అత్యంత అనుకృత ఫలిద్రస్తో శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదద్రస్తోద పుష్పై పూరయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్ష నమః. ఓం విరాట్ రూప నమః. ఓం జగన్మయ నమః. ఓం శ్రీ మహాపరమేశ్వరాయ నమః. ఇది నానావిధ పరిమళపత్రపుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధే సమిధ సర్వదేవానాం ధూపోయం ప్రగృహీతాం శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధాచమనీయాం చ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యో నమస్తే రుద్రరూపేభ్య శ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర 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 శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం. నా పేరు సతీష్. నేను గజ్వేల్ మండల్, సిద్దిపేట జిల్లా, సిగిరిపాడు గ్రామం నుంచి వచ్చాను. అనాథాశ్రమం గురించి నేను ఇన్స్టాగ్రామ్ వీడియో చూశాను. అన్నగారు చాలా బాగా అందరికీ సేవ చేస్తారు. అందుకోసం పెట్టాలనిపించింది ఇలా కూడా నేను. అందుకే అన్నదానం చేయాలనిపించింది. నా కొడుకు పుట్టిన సందర్భంగా ఇలా అన్నదానం చేయడం జరుగుతుంది ఈరోజు. ఇలాంటి అందరూ ఎవరైనా పుట్టినరోజు చేసుకోవాలనుకున్న వాళ్ళు, ఏదైనా కార్యక్రమం చేసుకునే వాళ్ళు ఇలాంటి వాళ్ళకి అన్నదానం చేస్తే బాగుంటుందని కోరుకుంటున్నాను. అందరూ చేయాలని కోరుకుంటున్నాను.
శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నమస్కారం అండి. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రం నందు ఉన్న నూట యాభై మంది అనాథులకు అభాగ్యులకు ఈరోజు రాయపోల్ శ్రియాన్ష్ గారి పుట్టినరోజు సందర్భంగా అన్నదానం జరిపించేవారు రాయపోల్ చంద్రం గారు, సత్యమ్మ గారు, రాయపోల్ సతీష్ గారు, దీపికా గారు మరి కుటుంబ సభ్యులు. వారికి వారి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు ఎల్లవేళలా వెన్నంటి కోరుకుంటూ రాయపోల్ శ్రియాన్ష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమం నిర్వహించాలనుకుంటే మీ పుట్టినరోజులు, మీ పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మాతృదేవోభవ ఆశ్రమం జరుపుకొని నూట యాభై మంది అనాథులకు ఆకలి తీర్చాలని కోరుకుంటున్నాం. అలాగే మీరు అందిస్తున్న అన్నదాన కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా జరుపుతున్నాము. అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ, అన్నదాత సుఖీభవ. ధన్యవాదాలు.